అందరికీ నమస్కారం. Kathalahari కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ పేరు ఆశ్రమం. రచన విజయశ్రీధర్ గారు, అనువాదం శ్రీధర శ్రీరామకృష్ణ గారు. ఇక కథలోకి వెళ్దామా? మా అన్నయ్య రామచంద్ర, వాడికంటే 10 సంవత్సరాలు చిన్నవాన్నైనా నేను, మేమిద్దరమే సంతానం మా నాన్నకి. నన్ను కన్న వెంటనే మా అమ్మ చనిపోయింది. మా ఊరు కాకినాడ. అక్కడ మాది చిన్న ఇల్లు. మా అమ్మ చనిపోవడంతో మొదట మా నాన్న కాస్త భయపడ్డారు. మళ్ళీ 10 సంవత్సరాల వయసున్న మా అన్నయ్యని నన్ను చూసుకుని ధైర్యం తెచ్చుకున్నారు. కష్టనష్టాలన్నీ భరించి ఇరుగు పొరుగు వారి సాయంతో ఒక తపస్సులా భావించి నన్ను మా అన్నయ్యని పెంచి పెద్ద చేశారు. 10 సంవత్సరాల వయసువాడు కావటంతో అప్పటికి అన్నయ్యకి కాస్త జ్ఞానం వచ్చింది. నన్ను పెంచడంలో నాన్నకి తను కాస్త సహాయపడేవాడు. ఎలాగో నేను పెరిగి పెద్దవాడినయ్యాను. కాకినాడలోనే చదువు ముగించుకుని అన్నయ్య బెంగళూరు బ్యాంకులో ఉద్యోగంలో చేరి అక్కడే ఇల్లు తీసుకున్నాడు. నన్ను మా నాన్నని తన దగ్గర ఉంచుకోవాలని అన్నయ్యకు ఉండేది. కానీ నాన్నది అదో రకమైన స్వభావం. భార్య పోయినప్పుడే నేను ఎవరింటికి వెళ్ళలేదు, ఇప్పుడు కూడా ఎక్కడికి కదిలే ప్రసక్తే లేదు అని ఖండితంగా చెప్పి మా సొంత ఇంటిలోనే ఉండిపోయారు. ఇంజనీరింగ్ చదవడానికి నేను మైసూర్ వెళ్ళాక నాన్న ఒక్కరే ఆ ఇంట్లో ఉండేవారు. నాన్న తెలుగు మీడియం స్కూల్లో మాస్టర్గా పనిచేసేవారు. అమ్మ చనిపోయినాటికి ఆయనకి 36 ఏళ్ళు. ఇంజనీరింగ్ పూర్తయ్యాక నాకు బెంగళూరులో మంచి ఉద్యోగం వచ్చింది. అన్నయ్య నేను నాన్నని అక్కడికి వచ్చేయమన్నాం. కానీ ఆయన మా ఊరిని విడిచిపెట్టలేదు. అన్నయ్య నేను డబ్బులు పంపిస్తే వాటిని మా పేర్ల మీదే బ్యాంకులో వేసేవారు. అలా ఎందుకు చేస్తున్నారని అడిగితే నా పెన్షన్ డబ్బులు నాకు చాలు అనేవారు. చాలా నిరాడంబరమైన జీవితం గడిపేవారు. కాబట్టి నిజానికి ఆయన పెన్షనే ఆయనకి సరిపోయేది. అన్నయ్య బ్యాంక్ ఆఫీసర్ అవటంతో మా ఊళ్ళో బాగా స్థితిమంతులైన ఒకరు పిల్లనివ్వటానికి ముందుకొచ్చారు. వేరే ఊళ్ళో పెళ్లి జరిగింది. పెళ్లికి వచ్చిన నాన్న 2 రోజుల తర్వాత తిరిగి మా ఊరికి వెళ్ళిపోయారు. వదిన శాంతి మంచిదానిలాగానే కనిపించేది. కానీ నేనే అన్నయ్య కాపురం పెట్టాక ఒక ఫ్రెండ్ రూమ్లోకి మారిపోయాను. ఫ్రెండ్ రూమ్లో ఉంటానంటే మొదట వద్దన్నట్టు మాట్లాడినా చివరికి సరే అన్నాడు అన్నయ్య. చాలా తొందరగానే నాకు అమెరికాకు వెళ్ళే అవకాశం వచ్చింది. అక్కడికి వెళ్ళే ముందు అన్నయ్య, వదినే, వాళ్ళ కొడుకు వికాస్, నేను నాన్న దగ్గరికి వెళ్ళాం. ఆయన ఆరోగ్యంగానే ఉన్నారు. స్వయంగా వంట చేసి మా అందరికీ వడ్డించారు. అన్నయ్యకి వంట చేయడం వచ్చు కాబట్టి నాన్నకి వంటలో కాస్త సాయం చేశాడు.
వదినా వికాస్ మాత్రం ఆ చిన్న ఇంట్లో ఉండటానికి ఇబ్బంది పడ్డట్టే కనిపించారు. అమెరికా వెళ్ళిన ఒక సంవత్సరం తర్వాత ఒకసారి ఇండియాకు వచ్చి అన్నయ్య చూసి ఉంచిన అమ్మాయి ఉమని పెళ్లి చేసుకున్నాను. నాన్న పెళ్లికని వచ్చి ఒక్కరోజే ఉన్నారు. నేను ఉమతో అమెరికాకి తిరిగి ప్రయాణం అవుతుంటే అక్కడేముందని పరుగులు తీస్తున్నారో అర్థం కావటం లేదు అని గొనుక్కున్నారు కూడా. నేను అమెరికాలో ఉద్యోగంలో ఉన్నాను కాబట్టే ఎంతో అందగత్తైన ఉమ నాతో పెళ్లి కొప్పుకుందన్న విషయం నాన్నకు తెలియదు. కాలం చాలా వేగంగా నడుస్తోంది. సంవత్సరానికో 2 సంవత్సరాలకోసారో ఒకసారి ఇండియాకి రావటం, మా ఊరికి వెళ్ళి నాన్నతో గడపటం పరిపాటైపోయింది. అన్నయ్య ప్రతి నెల ఒక శనివారం రోజు మా ఊరికి వెళ్ళి నాన్నతో గడిపి వస్తుండేవాడట. వదిన కానీ నా భార్య కానీ అక్కడికి రావటం చాలా అరుదు. ఒకవేళ వచ్చినా వాళ్ళంతగా కలుపుగోలుతనం లేని వాళ్ళవటంతో మాకు నాన్నకు కూడా ఇబ్బందికరంగానే ఉండేది. 80 సంవత్సరాల వరకు మా ఊళ్ళోనే ఆ చిన్నింట్లోనే స్వయంగా వంట చేసుకుని తింటూ సుఖంగానే కాలం గడిపారు నాన్న. ఉన్నట్టుండి ఒకరోజు రాత్రి అన్నయ్య దగ్గర నుంచి ఫోను. లక్ష్మణ, వారం రోజుల క్రితం నాన్నకి స్ట్రోక్ వచ్చింది. పక్కింటి వాళ్ళ ద్వారా కబురు తెలిస్తే వెళ్ళి హాస్పిటల్లో చేర్పించాను. కొద్దిగా ఆరోగ్యం చేకూరిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడు పూర్తిగా కోలుకున్నారు. అయినా ఈ వయస్సులో ఆయన ఒక్కరే అక్కడ ఉండటం ఎందుకని బలవంతం మీద ఇక్కడే ఉంచేసుకున్నాను. నేను పుట్టి తిరిగిన తర్వాత ఆయనకు ఒంట్లో బాగలేకపోవడం అన్నది ఎప్పుడూ ఎరగను. తల్లి తండ్రి అన్నీ తానై పెంచిన నాన్నకి ఒంట్లో బాగాలేనప్పుడు నేను ఆయన పక్కనుంటే బాగుండేదనిపించింది. ఒకసారి అమెరికాకి ఆయన్ని పిలుచుకురావాలని మనసులో ఉంది కానీ ఆ ఆశ అడియాస అయింది. ఆయనకు అమెరికా రావటం ఇష్టం ఉండదు, ఉమకి ఆయన అక్కడికి రావటం ఇష్టం లేదు. ఇన్నాళ్ళు ఒంటరిగా స్వతంత్రంగా జీవనం గడిపిన నాన్న అన్నయ్య వాళ్ళ దగ్గర ఎలా ఉన్నారో అనిపించింది. మళ్ళీ 2 నెలల్లోనే బెంగళూరు నుంచి ఫోన్. లక్ష్మణ, నాకు ఇక్కడ విసిగెత్తిపోతుంది. మీ అన్నయ్య బ్యాంక్కి వెళ్తాడు, వికాస్ కాలేజీకి వెళ్ళిపోతాడు. నేనొక్కదాన్నే మీ నాన్నని ఎలా చూసుకోగలను? నువ్వు వచ్చి ఆయన్ని అమెరికా తీసుకెళ్తే బాగుంటుంది. ఈసారి మాట్లాడింది వదిన. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. నేను వచ్చేదాకా కాస్త ఓపిక పట్టు అని మాత్రం చెప్పి ఫోన్ పెట్టేశాను. తర్వాత అన్నయ్య, వదిన, వికాసులు తరచుగా ఫోన్ చేస్తుండటంతో అక్కడి పరిస్థితి ఇబ్బందికరంగా తయారై ఉంటుందని అర్థమైంది. కానీ నేను నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. ఆయనని అక్కడే ఏదైనా వృద్ధాశ్రమంలో చేర్పించి కావలసిన డబ్బులు ఇచ్చిరండి అని నేను ఇండియాకి బయలుదేరేటప్పుడు ఉమా పిల్లలు అన్నారు. మా నాన్నకి ఎవరి డబ్బులతోనూ అవసరం లేదు, ఆయన పెన్షన్ ఆయనకు వస్తుంది, ఊళ్ళో ఉన్న ఇల్లు అమ్మితే 2-3 లక్షల దాకా రావచ్చు అని గట్టిగా అరవాలనిపించింది. కానీ అది అమెరికా కదా, అలా చేస్తే ఉమా పిల్లలు నన్ను వదిలిపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అందుకే వాళ్ళ మాటలు విని తలాడించి ఊరుకున్నాను. అన్నయ్య చాలా మంచివాడు, క్రమశిక్షణతో పెరిగిన వ్యక్తి. కానీ నా పెళ్ళం పిల్లల్లాగే వదిన, వయసొచ్చిన కొడుకు గొడవ చేస్తే తను మాత్రం ఏం చేయగలడు పాపం. అందుకే అన్నయ్య నేను కలిసి నాన్నని వృద్ధాశ్రమంలో చేర్పించాలనుకుంటూ ఇండియా చేరుకున్నాను.
కానీ జన్మించిన రోజునే తల్లిని కోల్పోయిన నన్ను, అన్నీ తానే అయి పెంచిన నాన్నను 80 సంవత్సరాల వయసు వచ్చేదాకా ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా బతికిన కన్నతండ్రిని వృద్ధాశ్రమంలోకి బలవంతంగా నెట్టాల్సి వస్తుందన్న ఆలోచన రాగానే నాకు ఏడుపు ఆగింది కాదు. బెంగళూరుకి వచ్చి అన్నయ్య ఇంటికి చేరుకునేసరికి వాతావరణం ప్రశాంతంగా కనిపించింది. అన్నయ్య తలుపు తీసి రమ్మని ఆహ్వానించాడు. లోపల హాయిగా కూర్చుని టీవీ చూస్తున్న నాన్న నన్ను చూసి పలకరింపుగా నవ్వారు. అన్నయ్య లోపలికెళ్ళి 3 కప్పులతో కాఫీ తీసుకొచ్చాడు. ముగ్గురం కాఫీ తాగటం పూర్తి చేశాం. వదిన, వికాస్ కనబడటం లేదే అన్నయ్యని చూస్తూ అడిగాను. చూడు లక్ష్మణ, ఇక్కడ గొడవపడి మీ వదిన వికాస్తో పాటుగా పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ ఇంట్లో నేనున్నంత వరకు తిరిగి రారట నాన్న సమాధానం చెప్పారు. ఆశ్చర్యపోయాను. నాన్నని ఏదైనా వృద్ధాశ్రమంలో చేర్పిద్దాం, అందుకే నేను ఇక్కడికి వచ్చింది. ఖర్చు ఎంతైనా పర్వాలేదు, మంచి వృద్ధాశ్రమం చూడు. నువ్వు ఈరోజే బయలుదేరి వెళ్ళి వదినని వికాస్ని పిలుచుకురా అన్నయ్యతో అన్నాను. చూడు, నాన్నకిప్పుడు 80 సంవత్సరాలు, నాకు 54. నేను నాన్న ఇద్దరం వృద్ధుల కిందే లెక్క. మీ వదిన వెళ్తే వెళ్ళని, ఎలాగో నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను. ఇంట్లో బోరు కొడుతోంది. నాన్నకి సేవ చేస్తూ గడిపితే ఆయన రుణం కొంతైనా తీర్చుకున్నట్టు అవుతుంది నవ్వుతూ అన్నాడు అన్నయ్య. అన్నయ్యని ప్రేమగా కౌలించుకున్నాను. ఓ 15 రోజుల పాటు అన్నయ్య, నేను, నాన్న కొత్త కొత్త వంటకాలు చేసుకుని తింటూ మా ఊళ్ళోని ఇంటిని తలుచుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ గడిపాం. తిరిగి అమెరికాకు బయలుదేరేటప్పుడు దుఃఖాన్ని తట్టుకోవటం నా వల్ల కాలేదు. నాన్న అన్నయ్యల కాళ్ళకి నమస్కరించాను. లక్ష్మణ, మీ అమ్మ 36 సంవత్సరాల వయసులో నన్ను ఒంటరిని చేసింది. వీడికి 54 ఏళ్ళు నిండాక మీ వదిన విడిచిపెట్టి వెళ్ళిపోయింది. కాస్త వయసు మీరాక మీ ఆవిడ నిన్ను వదిలిపెట్టేయచ్చు. ఏ మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. నేరుగా ఇక్కడికి వచ్చేయి. మన ముగ్గురం కలిసి ఉందాం. ఒకవేళ నేను చనిపోయినా వీడుంటాడు. వీడిపోయాక వీళ్ళ అబ్బాయికి బుద్ధి వచ్చి ఈ వృద్ధాశ్రమానికే వచ్చినా రావచ్చు. కానీ వంట చేయటం మాత్రం బాగా నేర్చుకోవాలి. నవ్వుతూ మాట్లాడుతున్న నాన్న ఒక్కసారిగా వెక్కి వెక్కి ఏడవటం మొదలెట్టారు. ప్రేమగా నాన్నని దగ్గర తీసుకుంటున్న అన్నయ్యని చూస్తూ ఆటో ఎక్కాను. కథ సమాప్తం. మరో మంచి కథతో కలుద్దాం.